చదువుతున్నప్పుడు సూపర్ గుడ్ సంస్థ ద్వారా వచ్చే ఆ మూవీస్ కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, ఆ సెంటిమెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అన్నీ మా గుండెల్లో నిలిచిపోయినటువంటి గొప్ప గొప్ప సినిమాలు. అంటే ఇంటర్మీడియట్, 10th class చదువుతున్న రోజుల్లో ఆ పాటలన్నీ టీ షాపుల దగ్గర, ఆటోల దగ్గర మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ వినపడేంత హార్ట్ టచింగ్ సాంగ్స్తో, ఆ కాన్సెప్ట్తో సూపర్ గుడ్ సంస్థ అనేది తెలుగు ప్రేక్షకుల ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప బ్యానర్ అది సూపర్ గుడ్ సంస్థ అనేది. ఆ సంస్థ నుంచి ఒక ఐదు మంది, కొంతమంది కమెడియన్లను బట్టి ఆఫ్టర్ మా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా గాడ్ ఫాదర్ తర్వాత వస్తున్నటువంటి ఒక సినిమా 90 మూవీ, ఒక సినిమా చేస్తున్నారు. దాంట్లో ఒక ఐదు మంది కమెడియన్లు పెట్టి ఫస్ట్ టైం సూపర్ హిట్ సంస్థ హర్రర్ సినిమా చేస్తుంది. దాంట్లో మాకు కూడా అవకాశం రావడం అనేది నిజంగా అటు నుంచి రావడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సో సూపర్ గుడ్ సంస్థలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని కూడా ట్రై చేసిన రోజులు ఉన్నాయి నేను ఈ ఇండస్ట్రీలో. అలాంటిది ఈ సంస్థలో ఒక మంచి క్యారెక్టర్ చేయడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ సూపర్ గుడ్ సంస్థ భవనం మా డైరెక్టర్ బాలాచార్య గారి గురించి చెప్పాలి. నిజంగా ఆయన వయసు మర్యాదిస్తూ ఆయన ఇండస్ట్రీలో ఈ సినిమా తీయడానికి ఒక 20 సంవత్సరాలు పోరాడాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. సో ఆయన ఈ భవనం కడుతున్నాం, ఈ భవనంకి మాస్టర్ ప్లాన్ ఆయనే వేశాడు. ప్లస్ దీనికి కావాల్సిన కూలీలు కొంతమంది కావాలి. నేను, శంకర శంకరు, ధనరాజు, బిత్తిరి సత్తన్న, సో స్నిగ్ధ, అజయ్ అన్న, గెటప్ శ్రీను, మమ్మల్ని అందరినీ కూలీలుగా పెట్టుకుని మా చేతే ఇటుకలు మోయించాడు, మా దగ్గరే ఇసుక మోయించాడు, మా దగ్గరే కాంక్రీట్ వేయించాడు, మా దగ్గరే స్లాబ్ వేయించాడు. తర్వాత ఇంటీరియర్ డిజైన్ కూడా ఆయన దగ్గరుండి చేశాడు. గృహప్రవేశం డేట్ ఎప్పుడో త్వరలో చెప్తారు. సో ఆ గృహప్రవేశం డేట్కి మీరందరూ వచ్చి ఆ సినిమా అంటే ఆ భవనం ఎలా ఉంది, బాగా కట్టారా లేదా అని మీరు చెప్తే చాలా ఆనందిస్తాం. Thank you so much. అందరికన్నా ముఖ్యంగా నా వెనుక ఒక పెద్ద మహానుభావుడు ఉన్నారు. 95 సినిమాలు సూపర్ హిట్ సంస్థ ద్వారా అటు సౌత్ ఇండియా మొత్తం సినిమాలు చేస్తూ ఒక గొప్ప సంస్థ. Sir, thank you so much sir. మాకు ఈ అవకాశం ఇవ్వడం నిజంగా మీ పాదాలకు నమస్కారం. అలాగే అంజనన్న, మాకు ఆ షూటింగ్ జరిగిన నాళ్ళు మాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నిజంగా మన బిత్తిరి సత్తన్న సూపర్ హిట్ సంస్థ అంటే ఆ ప్రొడక్షన్లో వచ్చే ఆ ఫుడ్ కూడా ట్వీట్ చేసావు కదన్నా, అంత మంచి ఫుడ్ పెట్టి ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి మాకేం కావాలో ఫుడ్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు, అవన్నీ దగ్గరుండి అవర్ బై అవర్ మమ్మల్ని అందరినీ మానిటరింగ్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఈ సినిమా కంప్లీట్ చేసే విధంగా మమ్మల్ని ఎంతో సొంత తమ్ముళ్ళ చూసుకున్న మా వాకాడ అంజన్ అన్న గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you so much sir, thank you. అలాగే ఈరోజు మా చరణ్ అర్జున్ గురించి మాట్లాడాలి. ఈరోజు యాదమ్మ సాంగ్ రిలీజ్ అయింది. బ్రదర్, నిజంగా చెప్తున్నాను, ముందుగా యాంకర్ గారు చెప్పినట్టే మీ సాంగ్స్ ద్వారా ముఖ్యమంత్రులు అయ్యారు, గవర్నమెంట్ ఫామ్ అయ్యాయంటే మళ్ళీ ఆ కాంబినేషన్ సూపర్ గుడ్ సంస్థ ద్వారా.